రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, నేను శ్రీమన్ ఫర్టిలైజర్ డీలర్. ఈరోజు మనము ఈ వెనకాల చూసేటువంటి వెరైటీ ఏదైతే ఉందో వసంత్ సీడ్ వాళ్ళది ముద్ర అనే వెరైటీ. ఈ యొక్క వెరైటీ గురించి నేను గత జూన్ నెలలో నేను మన ఛానల్లో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నా దగ్గర ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు వెయ్యి ఎకరాల నుంచి పన్నెండు వందల ఎకరాలకు ఈ యొక్క ముద్ర అనే వెరైటీ అయితే నేను ఇవ్వడం జరిగింది నా షాప్ నుంచి. ఈ యొక్క ముద్ర అనే వెరైటీ ఇప్పుడు మనకు ఎలా ఉంది, ఇప్పటికీ నాటుకొని మనము ఒక మూడు నెలల నుంచి రెండు నెలల యువతల అంటే ఇంచుమించు మూడు నెలలుగా అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇది ముద్ర అనే క్రాప్ ఎలా ఉంది మరియు అది ఎంత దిగుబడిని వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా ఎలాంటి చీడపీడలను తట్టుకోగలుగుతుంది అనే పూర్తి సమాచారం కోసం అయితే ఈరోజు నేను ఫీల్డ్ విజిట్కి అయితే రావడం జరిగింది. ఇది ఎలా కాసింది అనే దాని గురించి అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినట్టయితే ఈ ముద్ర అనే వెరైటీ ఎలా కాసింది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో దొరుకుతుంది. కాబట్టి మీరు అంతకుముందు మీరు చేయవలసింది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఒక లైక్ వేసుకొని మరియు మీకు తెలిసిన రైతులకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ ముద్ర అనే వెరైటీ కనుక మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా దీనికి కింది నుంచే ఎక్కువగా కొమ్మలు అనేది రావడం జరిగింది. కొమ్మల సంఖ్య కనుక చూసుకున్నట్టయితే మెయిన్ కొమ్మ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు అంటే ఇంచుమించుగా ఇరవై కొమ్మల దాకా ఈ యొక్క ముద్ర అనే వెరైటీకి అయితే రావడం జరిగింది. దీని యొక్క కాయల సంఖ్య మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఒక చెట్టుకు వచ్చేసి మనకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కాయలు ఉన్నాయి. అదేవిధంగా ఒక ముప్పై పూతలైతే ఈజీగా ఉంది. కాబట్టి దీని కాయల సైజు కూడా మనకు అధికంగా లావుగా ఉండడం ద్వారా రైతుకు దిగుబడి రావడానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ముద్ర యొక్క స్పెషాలిటీ అది. మనము ఈ రోగాన్ని కనుక చూసుకున్నట్టయితే ఈ ఈ వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర ఏదైతే రసం పీల్చే పురుగులు ఉన్నాయో దీన్ని ఎక్కువగా ఆశించడం లేదు. మనం చూడొచ్చు, నీట్గా ఆకులన్నిటి కూడా నీట్గా కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఈ మొక్క పెరిగే అవకాశం కూడా ఉంది. చూడొచ్చు మీరు కొంచెం ఈ వెరైటీని ఇటు చూడొచ్చు మీరు, కాత కూడా ఉంది. ఆల్మోస్ట్ ఇప్పటికీ ఇరవై నుంచి ముప్పై నలభై కాయల వరకు అయితే ఈజీగా ఉంది. ఇంకా పూత కూడా ఉంది. మరియు ఇప్పుడు ఈ మొక్క ఐదు నుంచి ఆరు ఫీట్ల మధ్యలో ఉంది. కాబట్టి ఇంకా ఈ మొక్క పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రైతులు కొంచెం నాణ్యతమైన మందులని స్ప్రే చేసుకున్నట్టయితే ఈ యొక్క ముద్రలో మనము అధిక దిగుబడి అనేది సాధించుకోవచ్చు.
ఎందుకంటే మనము నాణ్యత లేని మందులని స్ప్రే చేసినట్టయితే దీని యొక్క దిగుబడి అనేది కూడా ఖచ్చితంగా తగ్గిపోతుంది. అది మన రైతు సోదరులందరికీ తెలిసినటువంటి విషయాలే. మనము కింద వేసుకున్నటువంటి ఫర్టిలైజర్స్ కూడా కొంచెం మంచి ఫర్టిలైజర్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఖాతా పూత మీద ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కావచ్చు, పద్నాలుగు ముప్పై ఐదు, అదేవిధంగా పొటాష్ ఇట్లాంటి
ఎరువులని వేసుకున్నట్టయితే మనకు దిగుబడి రావడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ ఉంది. చూడొచ్చు, ఎక్కువగా పెస్ట్ అంటే దోమ కూడా ఎంత ఎఫెక్ట్గా ఏమైతే లేదు, పూత కూడా చాలా బాగుంది. కాబట్టి దీని వీడియో అయితే అంటే ఈ పంట చేనుని చూడడం ద్వారా నాకు తెలిసిన విషయాలు నేను కనుక నేను మీకు ఈ వీడియో చెప్తాను. దీని యొక్క ఖాతా అనేది చాలా బాగుంది. దీని కాయల సైజు కూడా మంచి సైజు పరిమాణం.
నేను ఇప్పుడు ఈ ముద్ర అనే ఫీల్డ్ చూసిన తర్వాత నేను కొన్ని విషయాలు అనేది గమనించడం జరిగింది. ఆ విషయాలను నేను మీకు ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా ఈ యొక్క ముద్ర అనే విషయంలో చూసినట్టయితే మొక్క యొక్క హైట్ పెరుగుదల బాగుంటుంది. అదేవిధంగా కింది నుంచి అధికంగా కొమ్మలు రావడం ద్వారా మనకు ఎక్కువగా పూత అనేది కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి పూత కూడా ఎక్కువగా వస్తుంది. దాంతోపాటు ఏవైతే వచ్చేటువంటి కాయల సంఖ్య ఉందో ఆ వచ్చినటువంటి కాయలు కూడా మనకు ఎక్కువగా లావుసాటి కాయలు రావడం దీనికి బాగుంది. ఇంకా మెయిన్ విషయం ఏంటిదంటే ఇందులో దోమ కానీ ఇంకా పురుగు కానీ ఎట్లాంటివి రసం పీల్చే కీటకనాశినీలు ఆశించలేదు. అదొక విషయంలో మనం దీన్ని మెచ్చుకోవచ్చు. దీని ఇప్పుడు నేను చూసేటువంటి ఫీల్డ్లో ఒక ఎకరాకి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉందంటే పది నుంచి పన్నెండు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇంకా రైతులకు కొంచెం నీళ్ళ సౌకర్యం ఉన్నట్టయితే మరి కొన్ని వాటర్ పెట్టుకున్నట్టయితే ఇంకా ఒక రెండు నుంచి మూడు క్వింటాల దిగుబడి రావడానికి అయితే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి రైతులు ఎవరైనా మళ్ళా వచ్చే సీజన్లో ఈ యొక్క ముద్ర వెరైటీని నాటుకున్నట్టయితే ఇదే విధంగా మంచి దిగుబడులను కూడా మీరు సాధించవచ్చు. నా పేరు శేఖర్, నేను శ్రీమన్ ఫర్టిలైజర్ డీలర్. మా village Janagama, mandal Kotapalli, district Mancherial, state Telangana. Thanks for watching.